హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేయడం జరిగింది. అది వానాకాలం సీజన్ సంబంధించి పంట పెట్టుబడి సాయం. ఇప్పుడు యాసంగి సీజన్ అనేది స్టార్ట్ కావడం జరిగింది. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం ఎప్పుడు అందించబోతున్నారు అని చెప్పి చాలా మంది అయితే రైతులు ఎదురు చూస్తున్నారు. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో కొన్ని అప్డేట్స్ కూడా అందుతున్నాయి సంక్రాంతి అని చెప్పేసి. వాస్తవానికి ఆ రోజు ఇస్తారా ఇవ్వరా, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీరికి మాత్రం బిగ్ షాక్ అయితే ఇచ్చారనమాట. ఎందుకంటే సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి అనే విధంగా కొన్ని నోటిఫికేషన్లు అయితే రిలీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు, ఈసారి పెంపు ఉండబోతుందా, కౌలు రైతుల పరిస్థితి ఏంటి, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భూమి లేని ఏదైతే నిరుపేదలు ఉన్నారో వారికి ఈసారి రైతు భరోసా పథకంలో అమలు చేయబోతున్నారా లేదా, అదేవిధంగా కొత్త మార్పులు ఏంటి, ఇందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు సీజన్లు వచ్చేసి పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని ప్రభుత్వం తెలియడం జరిగింది. అయితే తెలంగాణలో ఏదైతే ఆర్థిక పరిస్థితి, నిధుల కొరత వల్ల రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా నాలుగు సార్లు రిలీజ్ చేస్తే మూడుసార్లు రైతు బంధు, తర్వాత రైతు భరోసా, నాలుగు రకంగా మూడో విడతకు సంబంధించి రైతు భరోసా ఇవ్వడం జరిగింది. నాలుగో విడత వచ్చేసి ఇక వానాకాలం సీజన్ పంట పెట్టుబడి సాయం ఒక రైతులకు మాత్రం టైంకి అయితే అందించారని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకంటే ప్రభుత్వం రైతులకు సంబంధించి కొత్త మార్పులు, కొత్త విధానం అయితే తీసుకురావడం జరిగింది. గతంలో ఏదైతే పంట వేసినా వేయకున్నా రైతు భరోసా ఇవ్వడం వల్ల వందల ఎకరాలు వేల ఎకరాలు ఉన్న సైతం వారికి రైతు భరోసా అందడం వల్ల ఇలా సాగు చేయకున్నా కూడా ఈ పైసలు అప్పనంగా ఎక్స్ట్రా ఇన్కమ్ లాగా వచ్చేదని చెప్పేసి నిజమైన రైతులకు మాత్రం పెట్టుబడి మిగలక నానా అవస్థలు పడుతూ రైతులు అయితే ఇబ్బందులు పడ్డారని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చిందనమాట. తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రైతులకు సంబంధించి కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు ఇవన్నీ కూడా తొలగించి కొత్తగా ఏదైతే వానాకాల సీజన్లోనే కొత్త రూల్స్ ప్రవేశపెట్టడం జరిగింది. అనర్హులను ఏరివేసి కొత్తగా ఏదైతే తొమ్మిది వేల కోట్ల రూపాయలు దాదాపుగా తొమ్మిది రోజుల్లోనే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో అందరి ఖాతాలో అయితే నిధులు డబ్బులు జమ చేయడం జరిగింది. ఇప్పుడు యాసంగి సీజన్ సంబంధించి రైతు భరోసా పైసలు ఎప్పుడు జమ అవుతాయని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్న వారందరికీ బిగ్ అలర్ట్ అయితే రావడం జరిగింది అనమాట. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి త్వరలోనే పండుగలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా సంక్రాంతి పండుగ అయితే వస్తుండడంతో రైతులకు కానుక ఇచ్చేందుకు రేవంత్ సర్కారు రెడీ అవుతుంది. పండుగ లోపే రైతు భరోసా డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైందనమాట. యాసంగి సీజన్ కోసం పెట్టుబడి సాయం ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అయితే జమ చేయనున్నారన్నమాట. దీంతో రైతు భరోసా డబ్బులు ఎప్పుడు అకౌంట్లో డబ్బులు పడతాయని చెప్పేసి రైతులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే యాసంగి సాగు రాష్ట్రంలో మొదలు కావడంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే వానాకాలంలో ఎదురైతే అంతర పంటలు కావచ్చు, ఇతర పంటలు అంటే పత్తి వేసిన వారు మొక్కజొన్న ఇతర పంటలు అయితే వేస్తున్నారు. అదేవిధంగా వరి అనేది కోతలకు రావడం, దాంతోపాటు ఇప్పుడు నార్మల్ అయితే ఆల్రెడీ నాటు వేసే స్టేజ్లో రావడం, యాసంగి సాగు అనేది ఇక ఉధృతంగా స్టార్ట్ కావడం జరిగింది. మొదలు కావడంతో పెట్టుబడి సాయం ఎప్పుడు అందుతుంది రైతులకు సంబంధించి చర్చించుకుంటున్నారు. ఇక ప్రభుత్వం ఎట్టకేలకు సంక్రాంతికి ముందే జమ చేస్తామని ప్రకటించడంతో రైతులు ఆనందం రెట్టింపైంది. అయితే ఈసారి రైతు భరోసా మరికొంతమందికి కట్ అనేది చేయబోతున్నట్లు చెప్తున్నారు అనమాట. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే పంట సాగు భూములను గుర్తించేందుకు తెలంగాణ ప్రభుత్వం కొత్త టెక్నాలజీ సింథటిక్ ఎప్చార్ రాడర్ని అయితే శాటిలైట్ టెక్నాలజీని అయితే ఉపయోగించుకుంటుంది. దీని ఆధారంగా శాటిలైట్ సర్వే నిర్వహించి పంటలు ఎవరైతే సాగు చేస్తున్నారో, ఎవరికైతే భూమి ఉంది, దాంతోపాటు ఎవరు సాగు చేస్తున్నారు, అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సర్వే అయితే చేస్తున్నారనమాట. త్వరలోనే సర్వే పూర్తి కానుండగా ప్రస్తుతం పంటల సాగు సంబంధం చేస్తున్న భూముల యజమానులకు రైతు భరోసా అందించనుంది. సాగులో లేని భూములను గుర్తించి అనర్హులుగా తెలిసి అంటే తొలగించనున్నారు. త్వరలోనే సర్వే రిపోర్టు ప్రభుత్వానికి అందనుండగా అనర్హులను తొలగించేందుకు సిద్ధం కావడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తాజా సమాచారం ప్రకారం ఎంతమందికి ఇవ్వబోతున్నారు ఏంటంటే పథకానికి సంబంధించి అరవై ఐదు లక్షల మంది రైతులకు నేరుగా ఆ డబ్బులు అనేది ఇప్పటికే గుర్తించినట్లు తెలుస్తుంది. వీరిలో నిధులు అందించాలంటే దాదాపుగా తొమ్మిది వేల కోట్లు అవసరం అవుతుందని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుందన్నమాట. ఇందులో ఇప్పటికే వీటిని విడుదల చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట. సో ఈసారి ప్రభుత్వం పక్కగా వెళ్తుండడంతో అనర్హుల సంఖ్య పెరిగే అవకాశం అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతుంది అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది తొలగించబోతున్నారు ఏంటంటే అందుకోసం ముఖ్యంగా రైతు భరోసా అమలులో కీలక మార్పులు అయితే చేసింది. ఇకపైన పంటలు పండిస్తున్న భూములకు సంబంధించి పెట్టుబడి సాయం అందించబోతున్నారు. దీనివల్ల సుమారుగా పది లక్షల ఎకరాలకు రైతు భరోసా కట్ చేయబోతున్నారు అనమాట. సో బీడు భూములకు పథకం తీసివేయడం జరుగుతుందని చెప్తున్నారు. జర్మనీ టెక్నాలజీ వాడుకొని ఇప్పటికే గుర్తించినట్లు చెప్తున్నారు అనమాట. క్షేత్రస్థాయిలో కూడా అసలైన అన్నదాతలకు రైతు భరోసా దక్కాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగిందని చెప్పేసి బీఆర్ఎస్ హయాంలో నుంచి కొండల గుట్టలు కమర్షియల్ ప్లాట్లు ఉన్న వారికి అందుతుందని చెప్పేసి వారికి చెక్ పెట్టేలా షార్ట్ లైట్ మ్యాపింగ్ కూడా చేపట్టారు. గతంలో ఏదైతే వానాకాలం సీజన్లో దాదాపుగా ఐదు లక్షల ఏదైతే రైతులకు కూడా రైతు భరోసా కూడా అందినట్లు గుర్తించడం జరిగింది. వాటిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం కొత్త మార్పులు కొత్త విధానం చేపట్టడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి వీరికి మాత్రం రైతు భరోసా ఇవ్వకూడదని చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే యాసంగి సీజన్ సంబంధించి ఇప్పటికే నిధుల కొరత వల్ల నెట్టుకొస్తున్నటువంటి ప్రభుత్వం, ఎందుకంటే ఇప్పటికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎలక్షన్ కంటే ముందే ఇవ్వాల్సి అయితే ఉండే. ఎందుకంటే నవంబర్లోనే మనకు పిఎం కిసాన్ ఇరవై ఒక విడత రిలీజ్ కావడం జరిగింది. కానీ డిసెంబర్ అయితే వచ్చింది, డిసెంబర్ వెళ్ళిపోయింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త సంవత్సరం రావడం, తెలంగాణలో ఇక రైతులకు సంబంధించి కూడా బయట అప్పులు తీసుకొచ్చి వానాకాలం ఏదైతే అమ్మినటువంటి పంటకు సంబంధించి మళ్ళీ తిరిగి యాసంగిలో ఉన్న డబ్బులు మిగులుతాయనే విధంగా రైతులు అయితే ఆలోచించడం, దాంతోపాటు ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడి సా కొరత అనేది ఏర్పడుతుంది అనమాట. దున్నకాలు పెరగడం, ఎరువులు, అదేవిధంగా కూలర్ రేట్లు పెరగడంతో రైతులు ఒకసారిగా రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్త రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. జనవరిలోనే తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే మనకు యాసంగి సీజన్ పంట పెట్టుబడి సాయం సంబంధించి పన్నెండు వేల రూపాయలు అంటే ఎకరానికి ఆరు వేల రూపాయలు అనేది జమ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. కండిషన్ ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సాగు చేసి ఉండాలి. అదేవిధంగా కౌలు రైతులు కూడా ఇటు కౌలు రైతులు పైసలు వస్తున్నాయట. మరి దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డబుల్ ఇన్కమ్ లాగా వస్తుందని చెప్పేసి గుర్తించారు. ఎవరైతే సాగు చేస్తారో, ఎవరు కౌలు తీసుకున్నారో ఆ వివరాలు కూడా ఈసారి క్లియర్గా పొందుపరిచే అవకాశాలు అయితే ఉందన్నమాట. దాంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఇప్పుడు అసెంబ్లీ శీతాకాల బడ్జెట్ సమావేశాలు అయితే జరుగుతున్నాయి, రైతులపైన జోరుగా చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే వానాకాలం సీజన్ అయితే ఇవ్వడం జరిగింది. సాగునీటి ప్రాజెక్టుల పైన రైతులకు ఏదైతే ఉపయోగపడే విధంగా రైతుల చుట్టే తిరుగుతుందన్నమాట అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు కూడా. త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఏదైతే కార్పొరేషన్ ఎలక్షన్లు అయితే ఉన్న తరుణంలో రైతులకు మరింత మేలు చేయాలని త్వరలోనే పార్టీ గుర్తులపైన ఎలక్షన్లు అయితే జరుగుతాయి కాబట్టి ఇప్పటికైతే పెండింగ్ లో ఉన్నటువంటి ఆ పైసలు ఏదైతే ఉన్నాయో ప్రభుత్వం ఇవ్వడానికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది అనమాట. అందిస్తారు ఏంటంటే మొదట ఒక గుంట నుంచి ఒక ఎకరం ఉన్న రైతులకు నలభై గుంటల వరకు మొదటి దశలో ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత వచ్చేసి రెండు ఎకరాలు ఇలా మూడు ఎకరాలు విడతల వరకు పెంచుకుంటూ జనవరి రెండో వారం నుంచి దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పది తారీఖు నుంచే రైతుల ఖాతాలో, ఎందుకంటే సంక్రాంతి పండగ కంటే ముందే అయితే ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది కాబట్టి ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకవేళ రైతులు అయితే కోరుతున్నారు ఏదంటే ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ముగిసేలోపు క్లారిటీ ఇచ్చి దాంతోపాటు రైతు భరోసా పైసలు కూడా జమ చేయాలని ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారు అనమాట. ఈసారి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున కాకుండా లేట్ అయినా కానీ ఈసారి ఏడు వేల ఐదు వందల రూపాయలు తమకు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసలు రైతు భరోసా అనేది ఈసారి ఏదైతే వానాకాలం సీజన్లో ఇచ్చారు కదా అలాగే కానీ కాస్త టైం తీసుకుంటారనే విధంగా చెప్తున్నారు. అదేవిధంగా ఏదైతే కార్పొరేషన్ ఎలక్షన్లు అయితే ఉన్నాయి కదా, ఆ ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయో దానికి ముందుగానే అంచనా వేసి అప్పుడు వచ్చిన టైంకే మనకి ఇవ్వబోతున్నారనే విధంగా చెప్తున్నారు అనమాట. జనవరి చివరి వారంలో ఇచ్చే విధంగా ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నారని చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ పైసలు జమ కావాలంటే తప్పనిసరిగా ఏదైతే వీరికి నాలుగు వేల రూపాయలు అనేది జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎలా ఇస్తారు ఏంటంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదులో పీఎం కిసాన్ ఏదైతే నవంబర్లో ఇరవై ఒక విడత జమ కావడం జరిగింది. ఇప్పుడు ఇరవై ఒక ఇరవై రెండో విడతలకు సంబంధించి వచ్చిన వారికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు తప్పనిసరిగా ఈకేవైసీ, ఆ బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ సరిగా ఉందా, బ్యాంక్ అకౌంట్ వివరాలు, అదేవిధంగా ఐఎఫ్సి కోడ్, పట్టా పాస్ పుస్తకం డీటెయిల్స్ సరిగా ఉన్నాయా, మ్యాచ్ అవుతున్నాయా, ఆధార్ కార్డు లింక్ చేసుకున్నారా, డీబీటీ ఎనేబుల్ ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. చాలా మందికి ఇరవై ఒక విడత రాని వారి పెండింగ్లో ఉన్న వారికి ఇరవై ఒక విడత ఇరవై రెండు విడతలు కలిపి మొత్తం నాలుగు వేల రూపాయలు అయితే జమ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే యాసంగి సీజన్ అనేది ప్రారంభం కావడంతో వరి నాట్లు అనేది వేగంగా వేస్తున్నారు కాబట్టి ఇప్పుడు రైతులకు మరింత పెట్టుబడి సాయం ముందుకు అందించాలని ప్రభుత్వం భావిస్తున్నారు చెప్తున్నారు అనమాట. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎకరానికి ఏదైతే ఉన్నాయో పంట పెట్టుబడి ఆరు వేల రూపాయలు కదా, సో ఒక తొమ్మిది వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. అంటే వెయ్యి రూపాయలు పెంచి మూడు దశల్లో వచ్చేసి దాదాపుగా తొమ్మిది వేలు కూడా ఇవ్వబోతున్నారు. సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతుంది అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఏదైతే రైతు వేదికలు కూడా ఏర్పాటు చేస్తున్నారో ఆయా జిల్లాల ఆయా గ్రామాల వారీగా ఏదైతే రైతులకు ఉన్నటువంటి సమస్యలు పీఎం కిసాన్ కావచ్చు, ఇతరత్ర అంశాలు ఇటీవల కాలంలో కేంద్ర రాష్ట్రాల నుంచి కేంద్రం నుంచి అరవై శాతం, రాష్ట్రాల నుంచి నలభై శాతం నిధులు కొత్త పథకం ఏదైతే యంత్ర పరికరాలు ఇందులో వచ్చేసి పదిహేను రకాల పరికరాలు అయితే అందిస్తున్నారు. దాదాపు ఐదు లక్షల అప్లికేషన్లు వచ్చాయి. ఒక లక్ష ముప్పై వేల మంది కంటే ట్రాక్టర్లు ఇస్తారు, రొటవేటర్లు ఇస్తారు. దాంతోపాటు అన్ని రకాల పరికరాలు సగం ధరకైతే వస్తున్నాయి కాబట్టి వీటిని అయితే అందిపుచ్చుకోవడానికి రైతులు అయితే చాలా దరఖాస్తులు అయితే చేసుకోవడం జరిగిందనమాట. మీరు ఒక ఈ విషయాలు తెలుసుకోకపోతే మంచి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వ్యవసాయ అధికారిని అయితే సంప్రదించండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది త్వరలోనే ఏదైతే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇక ఇరవై నాలుగు వేలు పన్నెండు వేల రూపాయలు ఇలా జమ చేయబోతున్నారు అనమాట. ఈసారి కొత్త మార్పులు. అదేవిధంగా చాలా మంది ఎదురు చూస్తున్నారు ఏదైతే శాటిలైట్ మ్యాపింగ్ జర్మన్ టెక్నాలజీ వాడుకుంటున్నారు కదా, సో ఎంతమందికి వస్తాయి ఏందని చెప్పి చెప్పేసి చాలా మంది డౌట్ పడుతున్నారు అనమాట. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఇచ్చినప్పుడు వచ్చినా తెలియడం జరుగుతుందండి. Thanks for watching.